Please do subscribe to Prajabheri News Channel.
ఈ నెల 27న కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గానికి జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల్ని ఓడించాలి అనేటువంటిది సిపిఎం పార్టీ నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా గత 10 సంవత్సరాలకు పైగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తాం, ఉపాధి అవకాశాలను పెంచుతామని ఇచ్చినటువంటి హామీ ఏ మేరకు అమలు జరిపినటువంటి పరిస్థితి లేదు. పైగా ఈరోజు ఉద్యోగాల్ని ఊడగొట్టే పద్ధతుల్లో ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఎల్ఐసి, బ్యాంకులు, ఇన్సూరెన్స్, అట్లాగే రైల్వే రంగాలని అన్నింటినీ ప్రైవేటీకరిస్తూ కార్పొరేట్ కంపెనీలకి కట్టబెడతా ఉన్నది. వీటి ఫలితంగా ఉన్న ఉద్యోగాలే పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు గ్రాడ్యుయేట్లు, విద్యావంతులు, మేధావులు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలంతా తమ సమస్యల కోసం పోరాడుతున్న సందర్భంలో ప్రజా సమస్యల్ని పక్కదోవ పట్టించే పద్ధతుల్లో ఈరోజు ప్రజల్లో ఒక మత విద్వేషాల్ని రెచ్చగొట్టే పద్ధతుల్లో బీజేపీ మాట్లాడుతున్నది, వ్యవహరిస్తా ఉన్నది. కాబట్టి ఈ బీజేపీ విధానాల్ని ఓడించాలా, ఎదిరించాలా? అట్లాగే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిని ఓడిస్తేనే ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కానీ ఈరోజు ప్రజల కోసం ఆలోచించేటువంటి అవకాశం ఉంటుందని సిపిఎం పార్టీగా భావిస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో మరింత ఈ ప్రజలు సమస్యల్ని ఎదుర్కొనేటువంటి పరిస్థితి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం.